మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలి. దుబ్బాక జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ డిమాండ్ చేసింది. బుధవారం నాడు దుబ్బాక ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చెక్కపల్లి రాజమల్లు ఆధ్వర్యంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ఆందోళన నిర్వహించారు. మోహన్ బాబు కుటుంబ వివాదాలు బజారున పడిన సంఘటన కవరేజ్కు వెళ్లిన జర్నలిస్టులపై మోహన్ బాబు అనుచితంగా ప్రవర్తించి వారిని కొట్టడం, జర్నలిస్టుల చేతుల్లోంచి కెమెరాలు, లోగోలు లాక్కుని ధ్వంసం చేయడం దారుణమన్నారు.
బాబు మోహన్ బాబు
ఖండిస్తున్నాం. జర్నలిస్టులపై దాడులను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్
జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, సినీ నటుడు మోహన్ బాబును వెంటనే. జర్నలిస్టులపై దాడులను, పై దాడులను.
ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం.
సినీ నటుడు మోహన్ బాబుపై అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా
కేసు నమోదు చేయాలి.
సినీ నటుడు మోహన్ బాబును
వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
సినీ నటుడు మోహన్ బాబును
వెంటనే అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
సినీ నటుడు మోహన్ బాబు ఇంటికి మా జర్నలిస్టులు ఇంటర్వ్యూ కోసం వెళ్తే వారిని అహమనీయంగా దాడి చేసి బయటకు పంపించడం చాలా దారుణమైన విషయము. మరియు బౌన్సర్ల చేత కొట్టించడం కూడా దారుణమైన విషయం. మోహన్ బాబును వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలి. అతని బౌన్సర్లపై కూడా కేసు చేయాలి. సినీ నటుడు రాజ్యసభ ఉమ్మడి రాష్ట్రంలో రాజ్యసభ ఉన్నప్పుడు కూడా జర్నలిస్టులు కూడా ఆయనకు చాలా పైన చాలా అనుకూలంగా వార్త రాశారు. ఈ వార్తలతోని కూడా ఆయన సినీ ప్రపంచంలో కూడా ఒక మంచి పేరుంది. ఈ పేరు కూడా జర్నలిస్టులను కొట్టడం చాలా దారుణమైన విషయము. ఆయనను పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మేము ప్రతి పైసతో నీ పెట్టి మీ సినిమా చూశాము. ఇలా మా పైసలతో నువ్వు ఒక ఆర్థికంగా ఎదిగి లక్షాధికారి అయినావు. అదేవిధంగా నీ అహంకారం జర్నలిస్టులపై సూచన సరికాదు.
జర్నలి ఆ, దాడి చేసిన జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు, అతని బౌన్సర్లను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలి తరలించాలని కోరుతున్నాను.
టీవీ నైన్ ప్రతినిధి రంజిత్పై ఆయన ఇంటికి మీడియా కవరేజ్ కోసం వెళ్ళిన వెళ్ళిన సందర్భంలో సినీ నటుడు మోహన్ బాబు మా ప్రతినిధి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్పై తీవ్రంగా గాయపరచడం హేమమైన చర్య. దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సినీ నటుడు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం స్పందించి అతనిపై కేసు నమోదు చేసి మళ్ళీ జర్నలిస్టులపై ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాం.